నేటి యువతలో ఎక్కువగా వినిపిస్తున్న పదం డోపమైన్ ఓవర్డోస్. ఇది నిజంగా ఏమిటి? సోషల్ మీడియా ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే విషయాలపై డాక్టర్ లీలా వినయ్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం.
Good morning sir, thanks for accepting my request sir. First of all
ఎగ్జాక్ట్గా డోపమైన్ అంటే ఏంటి? మన బ్రెయిన్లో ఎలా ఫంక్షన్ అవుతుంది?
సింపుల్ భాషలో చెప్పాలంటే అదొక హార్మోన్. హార్మోన్ కూడా ఇంకా ట్రాన్స్మిషన్ పని కూడా చేస్తారు అనమాట. అంటే రోడ్ అండ్ రోడ్స్ అనుకోండి, కనెక్టివిటీ ఎలా బ్రెయిన్ కి బాడీకి కనెక్షన్ ఎలా, మన రోడ్స్ ఎలా ఉంటాయి, హైవేస్, అది కూడా అలాగే ఎంత నీట్ గా ఎంత టైంలో ఎంత ఉంటే అంత మంచిది. అన్నెసెసరీ ఎక్కువ చేసుకుంటే ఇబ్బంది.
sir, digital dopamine reels, shorts ఇలా అంటే అవి ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది సార్?
ఎస్, ఓకే. ఇప్పుడు ఈ రీల్స్ ఇవన్నీ షార్ట్స్ ఎందుకు ఉన్నాయంటే మన ఈ స్పాన్ అంటే మన ఒక- ఒకదాన్ని వాచ్ చేసే స్పాన్ ఉంటుంది అనమాట. అది ఒక టెన్ ఇయర్స్ ముందు ఒక half an hour one hour దాకా అటెన్షన్ స్పాన్ ఉండేది. కానీ రీల్స్ షార్ట్స్ వచ్చాక ఫైవ్ సెకండ్స్ కంటే కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు పిల్లలు. ఎందుకు అంటే వాళ్ళ రష్ అలా ఉంటుంది అనమాట. ఈ గేమ్స్ ఉన్నాయి, పబ్జి, క్యాండీ క్రష్ కూడా బేసికల్ లెవెల్ పెరుగుతున్న కొద్దీ పిల్లలు ఏంటంటే వాళ్ళు ఏదో అచీవ్ చేసా అన్న ఫీలింగ్ లో ఉంటారు. ఆ రివార్డ్ సిస్టమ్ అంటారు. ఈ డోపమైన్ అనేది బ్రెయిన్ కి రివార్డ్ సిస్టమ్ లాంటిది. ఇప్పుడు ఒక మంచి పని చేసాం మనం, మనకు బ్రెయిన్ లో హ్యాపీనెస్ ఉంటుంది. ఒక పని టాస్క్ కంప్లీట్ చేసాం, అదొకటి ఉంటుంది, అది డోపమైన్ రష్, అది ప్యూర్ ఒరిజినల్. ఈ పబ్జి, ఈ క్యాండీ క్రష్ ఎలా అంటే రెండు మూడు స్వైపులు చేయగానే లెవెల్ అప్ అయిపోగానే ఇట్లా వచ్చేసరికి అది డిజిటల్ రష్. అది ఫైవ్ సెకండ్స్ ఒకసారి, టెన్ మినిట్స్ ఒకసారి వస్తే అది బ్రెయిన్ తీసుకోలేదు, లిమిట్ ఉండాలి వాటి.
Sir, what are the earliest signs sir dopamine overdose అవ్వడానికి?
అటెన్షన్ డెఫిసిట్ ఉంటుంది బేసికల్లీ, అటెన్షన్ ఉండదు బేసికల్లీ. ఇప్పుడు జనాలు ఇప్పుడు మోస్ట్లీ చిన్న పిల్లలు ఒక టెన్త్ క్లాస్ లేకపోతే ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు వెళ్ళి క్లాసులో కూర్చోండి, టీచర్ చెప్తుంది, వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేరు. తప్పు వాళ్ళది కాదు, బేసికల్లీ పేరెంట్స్.
నిజంగా మన బ్రెయిన్ శక్తి కోల్పోతుంది సార్ డోపమైన్ ఓవర్డోస్ వల్ల?
డెఫినెట్ గా డెఫినెట్ గా డోపమైన్ ఎక్కువ ఉంటే ఏంటంటే ఆనందంగా ఉంటది, చుట్టూ అంత బాగున్నట్టు ఉంటది, దాన్ని యూఫోరియా అంటాం మనం. ఒకవేళ తగ్గిపోయింది అనుకోండి, మూడ్ స్టేబిలిటీస్ ఉంటాయి. డిప్రెషన్ కూడా కారణం కూడా డోపమైన్, డ్రగ్స్ వీటన్నిటికి కూడా రీజన్ అదే. ఎందుకంటే డోపమైన్ సడన్ గా పైకి వెళ్ళి కిందికి వెళ్ళిపోతుంది, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు జనాలు.
సార్, కెరియర్ మీద, స్టడీస్ మీద, రిలేషన్షిప్ మీద ఎలా ఎఫెక్ట్ అవుతుంది సార్?
ఏదైనా మన చేతుల్లో ఉండాలంటే అటెన్షన్ ఉండాలి మనకి ఫస్ట్. మనము ఆ దాని మీద ఎంత ఫోకస్డ్ గా చేయగలుగుతున్నామా అన్న దాన్ని బట్టి మనకి రివార్డ్ వస్తుంది. మనకు ఫోకస్ లేనప్పుడు ఎట్- అది రిలేషన్ అయితే ఏముంది, కెరియర్ అయితే ఏముంది, స్టడీస్ అయితే ఏముంది, everything will be flop ultimately. ఎందుకంటే మనకు ఫోకస్ లేదు, ఇంట్రెస్ట్ లేదు చేయాలని.
సార్,
ఐదు నిమిషాలు ఏ పని అయిపోతున్నా, ఏ పని కాదు కదా.
రీసెంట్గా డోపమైన్ ఫాస్టింగ్ అనేవి కొత్తగా వస్తున్నాయి సార్, అది నిజంగా వర్క్ అవుతుందా?
ఆ, ఇప్పుడు ఇట్లా మనం ఫుడ్ మీద కూడా ఎలా ఫాస్టింగ్ చేస్తాం, ఒక లిమిటెడ్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ లాగా ఇది కూడా అంతే. ఎందుకంటే ఎక్కువ ఏది మంచిది కాదు, ఎంత ఉంటే అంత మంచిది, లిమిట్ లోనే ఉండాలి ఏదైనా కూడా.
Sir, దీనికి థెరపీస్, మెడిసిన్స్ ఏమైనా?
థెరపీస్ అంటే best avoid cell phones. Ten years వచ్చే ఏజ్ వరకు నాకు తెలిసి చిన్నపిల్లలు ఎవరి చేతిలో ఫోన్ ఉండకూడదు. ఎందుకంటే బ్రెయిన్ డెవలప్ అవ్వాలి. నీకు ఫోకస్ చేయాలన్నా, కెరియర్ మీద ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఆయనకి బ్రెయిన్ డెవలప్ అయి ఉండాలి. మనకు చిన్నప్పుడు అంతా వాడు ఏడుస్తున్నాడు అని ఫోన్ చేతిలో పెట్టేస్తే, రేపు పొద్దున వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి వాడు ఏది అడుగుతుంది తెచ్చిలేవు, అది కరెక్ట్ కాదు అది.
కొన్ని హాబీస్ చెప్పండి సార్, అంటే డోపమైన్ హెల్తీగా బ్యాలెన్స్ చేయడం.
ఇది go go for the creative angle, లేకపోతే స్పోర్ట్స్, లేకపోతే balance like skating, painting, graffiti, whatever it is, digital. ఈ పెయింటింగ్ ఇవన్నీ చేస్తే కూడా బ్రెయిన్ ఉన్న క్రియేటివ్ సెంటర్ కి ఏమైనా ఇన్ఫర్మేషన్, అది కూడా నాలెడ్జ్ పెరిగే అవకాశం ఉంది. కానీ ఫోన్ లో చూస్తే I don't think that's makes any sense at అసలు అది తప్ప అసలు wrong.
Okay sir, thank you.